Good morning. ఈరోజు ఒక పండగ. ఏంటి ఈ పండగ స్పెషల్? సార్ చెప్పారు సిస్టంలో. మనం ఎన్నో స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం ఈరోజు. ఇలా తెలుసా? Very good. కాబట్టి ఈ స్వాతంత్రాన్ని మనం ఒక గణతంత్రంగా, ఒక రాజ్యాంగబద్ధంగా నిర్మించుకొని ఈ దేశ భవిష్యత్తు ఎలా ఉండాలి, ఎలా పాలించాలి, విధి విధానాలు ఏంటి, ఈ భారతదేశంలో సర్వతోముఖాభివృద్ధి చేసేందుకు మనం ఏ విధంగా కృషి చేయాలి అని ఒక ప్రణాళికాబద్ధంగా ఈరోజు మన రాజ్యాంగాన్ని నిర్వహించడం జరిగింది. కనుక విద్యార్థులుగా మనం భారత పౌరులుగా మన బాధ్యత ఏంటంటే ముఖ్యంగా మంచిగా చదువుకోవాలి, మంచి నడవడికలతో మెదగాలి. అంతేకాకుండా ఇప్పుడు సార్ చెప్పాడు, మీకు ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయి, మీరు బాగా చదువుకొని మంచి మార్కులతో పాస్ కావాలి. ఇక్కడ ఉన్న ఉపాధ్యాయులకు, ఉపాధ్యాయుని మేడం గారికి, ఈ స్టాఫ్ అందరికీ, స్కూల్కి, మీ పేరెంట్స్కి అందరికీ మంచి పేరు తెచ్చే విధంగా మంచిగా మీరు చదివి మంచి మార్కులతో పాస్ కావాలని నేను మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాను. దాంట్లో భాగంగా ఈరోజు గణతంత్ర దినోత్సవం జరుపుకోవడానికి మీకు తెలుసు ఆల్రెడీ, ఎందరో మహానుభావుల యొక్క త్యాగఫలమే ఈనాటి మన స్వేచ్ఛ జీవితం. కనుక అందరికీ వన్స్ అగైన్ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ విరమిస్తున్నాను. Thank you.